నేను రెండే ముచ్చట్లు చెప్తా ట్యాక్స్ గురించి. మా సోదరుడు శ్రీనివాసు బాగా బాధపడ్డాడు ఎంప్లాయీ మీద. తమ్ముడు, ఒకప్పుడు ఒక సామెత ఉండే తెలంగాణలో, తాగినోడే తాళ్ళ పన్ను కట్టేది. కానీ ఇప్పుడు అందరు కడతాను, తాగినోడు కడతాను, తాగినోడు కడతాను. ఇది అది ఆ కథ ఇప్పుడు ట్యాక్స్ గురించి. ఇప్పుడు ట్యాక్స్ మనం కూర్చున్నాం అనుకో, పైనుంచి కింద వరకు ట్యాక్సే. హెయిర్ డైకి 5%, స్పెట్స్కి ఎంత పర్సెంట్ నీకు తెలుసు, బట్టలు కొంటే 5%, బెల్ట్స్ కొంటే 18%, బూట్లు కొంటే 10, అంటే పైనుంచి కిందికి ఇక నీకు ఏం లేదు ఆడ, నీకు ఏం లేదు అంటే ఆ విధంగా ట్యాక్స్ చేస్తున్నారు. సరే, ట్యాక్స్ చేస్తున్నారంటే బట్ ఎందుకోసం అంటే నిజంగా మరి ప్రభుత్వం నడవాలంటే వెనకట రాజులు కప్పం కట్టేవాళ్ళం మనం పూర్వకాలంలో, అంటే అది. బట్ ట్యాక్స్ కట్టడం మంచిదే, కానీ ఎట్లా ఉండాలి? సో దాన్ని కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక ట్యాక్స్ పేయర్స్ని కూడా అందులో భాగస్వామ్యం చేర్చి ట్యాక్స్ ఫైనలైజ్ చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలి, ఒక స్లాబ్ సిస్టమ్. సో బాబు మీరు ఇక్కడి నుంచి ఇక్కడికైతే ఇట్లా, బట్ అన్ని వర్గాలు భారతదేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఎందుకంటే అందరూ మరి ఈ దేశ పౌరులే కాబట్టి అందరూ కూడా ఆ ట్యాక్స్ బ్రాకెట్లకు వస్తే మనందరికీ శ్రేయస్కరం వస్తే, సో మన యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్కు, ఎందుకంటే మనం ప్రతి చోట కూడా శ్రీనివాసరెడ్డి గారు లాంటి అద్భుతమైన రోడ్లు వేస్తారు. సో మీ అందరూ ట్యాక్స్ పేయర్స్ అందరూ అభినందనలు, ఎందుకంటే ఇలా ఈ దేశం ముందుకు పోతుంది, ఈ దేశం నడుస్తుంది. సో ఈ కాస్త కూడా ముందుకు తీసుకెళ్తుందంటే మరి గౌరవ ప్రధానమంత్రి గారు, మరి పోతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా. ఎందుకంటే ఇవాళ ట్యాక్స్ బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ మద్యం నుంచి వచ్చేటువంటి ట్యాక్స్లే మన ప్రభుత్వానికి ముఖ్యమైన ఆదాయం. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా రేపు ఇంకే ప్రభుత్వం వచ్చినా, ఎందుకంటే అక్కడి నుంచి రావాలి. అందరూ కడితే 143 కోట్ల కనుక కనీసం ఒక 10-20% కనుక ప్రజలు మరి ఒక స్వచ్ఛందంగా ట్యాక్స్ కడితే, అందరు కడితే అందరం బాగుంటాం. అందుకని ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే కమిషన్, when the ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది, so when you have to commission something you have to commission, you have to omission somewhere you have to omission. But అది కనుక ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఈ దేశం, ఈ భూమి, ఈ కర్మభూమి, ఈ వేదభూమి, ఈ పుణ్యమే పద్ధతి. మరి ఈ విధంగా మనమందరం సో ట్యాక్స్ పేయర్స్కు సన్మానంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి శ్రీధర్కు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ సాయంత్రం సమయంలో మీ అందరినీ కలిసినందుకు నాకు సంతోషం ఉన్నది. మీ అందరికి కూడా మీ మీ యొక్క వ్యాపారాల్లో స్వచ్ఛమైన, నిజమైన, సో నీతిగా మీరు ట్యాక్స్ కట్టి ఈ దేశం యొక్క నిజమైన సైనికులు మీరు కాగలరని, కావాలని ఆశిస్తూ ఈ యొక్క సభను ముగిస్తున్నాను. Thank you, thank you very much.